శ్రీనివాస శ్రీనివాస నా ఊపిరి నీ గానమే నీ ధ్యానమే, నీ గానమే నీ ధ్యానమే. శ్రీనివాస శ్రీనివాస నా ఊపిరి నీ గానమే నీ ధ్యానమే, నీ గానమే నీ ధ్యానమే. నా గుండెల గుడిలో వెలిగే జ్ఞానజ్యోతి నీవే, రాగభావాల సుతుల ఆలపించ నిన్నే. నా గుండెల గుడిలో వెలిగే జ్ఞానజ్యోతి నీవే, రాగభావసుతుల ఆలపించే నిన్నే. అల్లరి నగవుల అద్భుత దీపం హాస్యాలై, తెల్లని నీ తిరునామ సొగసులే గీతాలై. అల్లరి నగవుల అద్భుత దీపం హాస్యాలై, తెల్లని నీ తిరునామ సొగసులే గీతాలై. నల్లనయ్య మా కగుపించే నీ మోమే, గోవిందాయని పాడుకుంటిమి పాటలనే. నల్లనయ్య మా కగుపించే నీ మోమే, గోవిందయని పాడుకుంటిమి పాటలనే. నా గుండెల గుడిలో వెలిగే జ్ఞానజ్యోతి నీవే, రాగభావసుతుల ఆలపించే నిన్నే. శ్రీనివాస శ్రీనివాస నా ఊపిరి నీ గానమే నీ ధ్యానమే, నీ గానమే నీ ధ్యానమే. వకుల మాతకు ముద్దు బిడ్డవు గోవిందా, వరాహస్వామికి వరములిచ్చిన గోవిందా. వకుల మాతకు ముద్దు బిడ్డవు గోవిందా, వరాహస్వామికి వరములిచ్చిన గోవిందా. అన్నమయ్యనే అక్కున చేర్చిన గోవిందా, కలియుగ దైవం వైకుంఠవాసుడు గోవిందా. అన్నమయ్యనే అక్కున చేర్చిన గోవిందా, కలియుగ దైవం వైకుంఠవాసుడు గోవిందా. నా గుండెల గుడిలో వెలిగే జ్ఞానజ్యోతి నీవే, రాగభావసుతుల ఆలపించే నిన్నే. నా గుండెల గుడిలో వెలిగే జ్ఞానజ్యోతి నీవే, రాగభావసుతుల ఆలపించే నిన్నే.
శ్రీనివాస శ్రీనివాస నా ఊపిరి నీ గానమే నీ ధ్యానమే, నీ గానమే నీ ధ్యానమే. కావ్యం నీవే గానం నీవే గోవిందా, కమ్మని కవితలలో నీవే గోవిందా. కావ్యం నీవే గానం నీవే గోవిందా, కమ్మని కవితలలో నీవే గోవిందా. నీ గాన సేవలో జీవితమంతా ఆనందం, నీ శరణు సేవయే మా జీవిత పరమార్థం. నీ గాన సేవలో జీవితమంతా ఆనందం, నీ శరణు సేవయే మా జీవిత పరమార్థం. నా గుండెల గుడిలో వెలిగే జ్ఞానజ్యోతి నీవే, రాగభావసుతుల ఆలపించే నిన్నే. నా గుండెల గుడిలో వెలిగే జ్ఞానజ్యోతి నీవే, రాగభావసుతుల ఆలపించే నిన్నే. శ్రీనివాస శ్రీనివాస నా ఊపిరి నీ గానమే నీ ధ్యానమే, నీ గానమే నీ ధ్యానమే.